హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది పండక్కి ఇల్లంతా మొత్తం డీప్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. మనకి అసలు ఖర్చు ఏమి కాకుండా ఇంట్లో ఉండేవాడితోటే ఈజీగా ప్రతి మూల కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో నీట్గా మెరుస్తూ ఈ వీడియోలో చూసేయండి. మరి ఎటువంటి టిక్స్ కానీ ఎటువంటి లిక్విడ్స్ కానీ కొనే పనే లేదు, మనం ఇంట్లో ఉండే వాటితోటే తయారు చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోద్దామా? ముందుగా మనం ఇల్లు తుడుచుకునే చీపురు తీసుకుని ఇలాంటి బ్యాగ్స్ ఉంటాయి చూడండి, క్లాత్ బ్యాగ్స్ మనకి డీమార్ట్లో అవి ఉన్నప్పుడు ఇస్తూ ఉంటారు. చాలా బ్యాగ్స్ ఉంటాయి కదా, ఒక బ్యాగ్ తీసేసుకుని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కొండ చీపురికి ఇలా కట్టేసుకోవాలి. ఇలాంటి క్లాత్ బ్యాగ్ లేకపోతే కనుక పిల్లో కవర్ అయినా కట్టుకోవచ్చు, కట్టుకుని ఏదైనా తోట కట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా మనం ఇల్లు లోపలంతా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం మెత్తని దుమ్మంతా వచ్చేస్తుంది. మనకి సీలింగ్ ఉంటుంది కాబట్టి మనకి హైట్ కూడా అవసరం లేదు, దీంతో క్లీన్ చేసుకోవచ్చు. ఈ చీపురుతోటి అందేస్తుంది కదా. అలా అంతేకాకుండా మనకి కబోర్డ్స్ ఉంటాయి చూడండి, కబోర్డ్స్ పైన డస్ట్ అంతా ఉండిపోతుంది ఎక్కువ తుడం కాబట్టి దాన్ని కూడా దీంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ కాటన్ క్లాత్ మెత్తగా ఉండటం వల్ల మొత్తం దీనికి అంటుకుపోతుంది, దుమ్ము అంతా రేయకుండా మన పైన కూడా పడకుండా ఉంటుంది ఈ విధంగా చేసినట్లయితే కనుక. అంతేకాదు తలుపులు కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి తలుపుల వెనకాల మొత్తం మెత్తని డస్ట్ అంతా పట్టేస్తూ ఉంటుంది, దాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్క ఒక్క కవర్ తోటి మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది, మన మీదకి దుమ్ము కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఈ క్లాత్కి అంటుకుపోతుంది డస్ట్ అంతా కూడా. అలాగే మూల మూలలో చూడండి, మనకి కబోర్డ్స్ పక్కన మూలలు ఉంటాయి కదా, ఆ మూలలో కూడా డస్ట్ పట్టేస్తూ ఉంటుంది, దాన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ముందుగా మనకి ఇలాంటి కబోర్డ్లు ఎక్కువగా బాగా డస్ట్గా ఉంటాయి, లాస్ట్లో క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం గోడలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ కబోర్డ్ పైన క్లీన్ చేసుకుంటే కనుక డస్ట్ అంతా వచ్చేస్తుంది, మనకి గోడలకు అంత డస్ట్ ఉండదు. అంతకుముందు గ్లో గోడలంతా క్లీన్ చేసేసుకుని పైన అంతా తర్వాత ఇలాంటి కబోర్డ్స్ క్లీన్ చేసుకుంటే కనుక మనకి మనకి హాల్లో కూడా ఇలా కబోర్డు ఉంటుంది చూడండి, అలా మిర్రర్ పైన కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు. చూడండి మొత్తం డస్ట్ అంతా ఎలా వచ్చిందో. తర్వాత ఇప్పుడు మనం బయట ఎలా క్లీన్ చేసుకోవాలో, బయట క్లీన్ చేసుకోవడానికి మనకి పెద్ద స్టిక్ కావాల్సి వస్తుంది. అది కొనకుండా మనకి తయారు చేసుకోవచ్చు, మనమే తయారు చేసుకోవచ్చు. ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకుని ఏదైనా డ్రింక్ బాటిల్ కానీ లేదా వాటర్ సోడా బాటిల్ కానీ తీసుకుని ఇలా బేస్ కట్ చేసేసుకోవాలి ఒక చాకు తోటి. తర్వాత మనం బయట ఊడ్చే చీపురు ఉంటుంది చూడండి, ఈనుల చీపురు, కొబ్బరి ఈనుల చీపురు తీసేసుకుని హోల్స్లోకి అంతా పెట్టేసుకోవాలి.
తర్వాత మనకి మాప్ స్టిక్ ఉంటుంది కదా, మాప్ స్టిక్ పాతవి స్టిక్స్ ఉంటూనే ఉంటాయి. దాన్ని తీసుకుని ఈ బాటిల్లో పెట్టేసుకోవాలి. కొంచెం లోపలికంటా పెట్టేసుకుని మనం స్టవ్ దగ్గర ఎలా కొంచెం లైట్గా కాల్చాలన్నమాట. అంటుకుపోతుంది, అసలు మనం లాగినా కూడా ఉడదు, అంత స్ట్రాంగ్గా అంటుకుంటుంది. చూడండి, స్టిక్ కొంచెం ముందు వరకు వెళ్ళిపోతుంది కాబట్టి అంటుకుపోయి ఉంటుంది. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి కూడా ఒకసారి మనం అంటించేసుకుంటే కనుక చూడండి గట్టిగా అయిపోతుంది. దీంతో మనం ఎంత హైట్లో ఉన్న గోడల పైన అయినా సరే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఈజీగా ఉంటుంది. మనం స్టూళ్ళు కుర్చీలు ఏమీ వేసుకోక్కర్లేదు, ఈజీగా క్లీన్ అయిపోతుంది. బూజులన్నీ కూడా నీట్గా వచ్చేస్తుంది. మనం బూజు దులిపే స్టిక్ కొనాలంటే కనుక రెండు వందల పైనే ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా తయారు చేసేసుకుని క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి ఈనెల చీపురి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటుంది అంతే. తర్వాత మనం క్లీనింగ్ దులపడం అయిపోయిన తర్వాత డస్ట్ అంతా మనకి డోర్ మ్యాట్ల మీద కూడా పడిపోతుంది కాబట్టి అవి ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ముందు డోర్ మ్యాట్లని కొన్ని వాటర్లో నానబెట్టేసుకోవాలి, మామూలు వాటర్లోనే. తర్వాత స్టవ్ పైన కొన్ని వాటర్ పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకుంటే కనుక మనకి డోర్ మ్యాట్లు ఈజీగా క్లీన్ అయిపోతాయి, అసలు డస్ట్ ఉండదు, బ్యాక్టీరియా లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు వేడి నీళ్ళు బకెట్లో వేసేసుకుని ఒక స్పూన్ వరకు సర్పు, ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి, వంట సోడా రెండు వేసేసుకుని బాగా కలిపేసుకుని నీళ్ళలోంచి ఆ డోర్ మ్యాట్లు వేసేసేయాలి. నీళ్ళు వేస్తే కనుక మనకి డస్ట్ అంతా పడింది కాబట్టి ఎక్కువ మురికి లేకుండా కొంచెం మురికి ఆ వాటర్లోకి వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు నానబెట్టేసుకుని ఒక పది నిమిషాలు కానీ టైం బట్టి మనకి ఎంతసేపు అయినా నానబెట్టుకోవచ్చు. టైం లేకపోతే పది నిమిషాలు నానబెట్టుకుని అయినా సరే మనం క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మంచి నీటిలో క్లీన్ చేసుకుంటే కనుక ఎంత మురికంతా మొత్తం డోర్ మ్యాట్లో ఉన్న మురికంతా వచ్చేస్తుంది, తెల్లగా వచ్చేస్తాయి డోర్ మ్యాట్లు, అలా క్లీన్గా ఉంటాయన్నమాట. వేడి నీళ్ళు వేసి నానబెట్టడం వల్ల మొత్తం అసలు మురికి లేకుండా ఉంటుంది. మనం నేలనేసి పాదక్కర్లేదు, బ్రష్ కూడా కొట్టక్కర్లేదు. తర్వాత మొత్తం అంతా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మగ్గు నీళ్ళు తీసేసుకుని ఒక మూడు కర్పూరం బిళ్ళలు చూడండి, కర్పూరం బిళ్ళలు వేసేసుకుని కొంచెం డెటాల్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కనుక మనకు బొద్దింకలు కానీ చీమలు ఏమీ రాకుండా ఉంటాయి. మనకి కొంచెం రెండు మూడు రోజులు మురుకు అవునా కూడా ఏమీ చేరకుండా ఉంటాయి. మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. మనకి ఇంట్లో అన్ని గుమ్మాల దగ్గర వేసుకుంటాం కాబట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, బ్యాక్టీరియా ఏమి కూడా రాకుండా ఉంటుంది. వీటిని మనం ఎండలో ఆరబెట్టేసుకుంటే కనుక మనకి పని అంతా అయ్యేసరికి సాయంత్రానికి నీట్గా ఆరిపోతాయి. డోర్ మ్యాట్స్ ఎప్పుడు ఎండలోనే ఆరబెట్టుకోవాలి. తర్వాత టిప్ ఏంటంటే కనుక చూడండి, ఇలాంటి నైట్ ప్యాంట్స్ లూజ్ అయిపోయి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, అలాంటి ప్యాంట్ తోటి మనం ఒక టిప్ చూద్దాము.
లేదా లెగ్గిన్స్ అయినా తీసుకోవచ్చు. మనకి ఇలాంటి మెత్తటి క్లాత్ అయితే కనుక బాగుంటుందన్నమాట. తర్వాత ఈ మాత్రం క్లాత్ తీసేసుకుని చివరి భాగం కట్ చేసేసుకుని మనం ఇలా దీన్ని లేయర్స్ కింద కట్ చేసేసుకోవాలి. పైన ఒక రెండు ఇంచుల వరకు కట్ చేయకుండా ఉంచుకోవాలి. చూడండి, పైన ఒక రెండు ఇంచులు అలా ఉంచేసేయాలి. తర్వాత మొత్తం అన్ని పీసుల కింద కట్ చేసేసుకుని ఈ కలిపి ఉన్నవి ఒక్కోటి ఒక్కోటి కట్ చేసేసుకోవాలి. తర్వాత మనం దీనికి ఒక స్టిక్ తీసుకోవాలి. అట్ల కాడైనా పర్వాలేదు, మనకు స్టీల్దైనా పర్వాలేదు, చక్కదైనా పర్వాలేదు. లేదా మధ్యలో చిలుక్కునే కామ ఉంటుంది చూడండి, అది స్టిక్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. ఇలా చుట్టేసుకుని ఒక దారం కానీ లేదా ఒక రబ్బర్ బ్యాండ్ కానీ వేసేసుకోవాలి. టైట్గా ఉండేలాగా ఈ విధంగా కట్టేసుకోవాలి. తర్వాత దీంతో మనం కిటికీలు క్లీన్ చేసుకోవచ్చు. మొత్తం డస్ట్ బూజులు అన్నీ వచ్చేస్తాయి, దీనికి అంటుకుపోతాయి అన్నమాట. ఆ క్లాత్కి అంటుకుపోతాయి, మనకు పైనకి రాకుండా ముక్కులోకి అది రాకుండా దుమ్ము మొత్తం దానికే అంటుకుపోతుంది. ఈజీగా అయిపోతుంది మనకి, ప్రతి మూల కూడా వెళ్ళిపోతుంది అన్నమాట. మనకి దులపడానికి ఈజీగా ఉంటుంది, ప్రతి మూల కూడా బూజు అంతా పోతుంది. ఇది స్పాంజ్ క్లాత్ కాబట్టి ఆ క్లాత్కే ఏమైనా బూజులు ఉన్నా కూడా దానికే అంటుకుపోతూ ఉంటాయి, డస్ట్ కూడా దానికే అంటుకుంటుంది. తర్వాత మనం అది క్లీన్ చేసుకుని మళ్ళీ కూడా వాడుకోవచ్చు ఆ క్లాత్ని. మనం చేతితో దులిపితే కనుక మనకి చెయ్యి అంతా లోపలికి అది వెళ్ళదు, మొత్తం క్లీన్ అవ్వదు. ఇది దులిపేసుకున్న తర్వాత వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో కొన్ని నీళ్ళు తీసేసుకుని కొద్దిగా సర్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, కొద్దిగా డెటాల్ వేసేసుకుని ఆ వాటర్లో రెండు సాక్సులు తీసుకోవాలి. పాతవైనా పర్వాలేదు, కొత్తవైనా పర్వాలేదు. పాతవైతే క్లీన్ చేసుకుని వాడుకోవచ్చు. తర్వాత మనం పూరి పూరీలు తీసుకుని చెమటా ఉంటుంది చూడండి, ఇలాంటిది మన కిచెన్లో వాడుకునేది, వంటలకు వాడుకునేది, అది తీసేసుకుని ఈ విధంగా కిటికీ ఊసల్ని క్లీన్ చేసేసుకోవచ్చు. ప్రతి మూల కూడా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసుకుంటే కనుక మన చెయ్యి దూరదు కాబట్టి ఈజీగా మొత్తం మురికంతా వచ్చేస్తుంది. మన కిచెన్లో అయితే కనుక జిడ్డు పట్టేస్తూ ఉంటాయి కదా కిటికీ ఊసలంతాను, అవన్నీ కూడా మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఒక రెండు కిటికీ రెండు కిటికీలు ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆ సాక్సులను ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఆ మురికి మురికి దాంతో మళ్ళీ ఆ వాటర్లో ముంచకూడదు. ఇలా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ వాటర్లో మనం సర్ఫ్ వాటర్లో ముంచేసుకుని మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు. అప్పుడు ఒకదాని మురికి ఒకదానికి అంటుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు రూమ్లో అంత జిడ్డుగా ఉండవు, కిచెన్లో జిడ్డుగా ఉంటాయి. దానికోసం మనకి రెండు మూడు కిటికీలు క్లీన్ చేసుకుని క్లీన్ చేసుకుంటే కనుక నీట్గా ఉంటుంది.
తర్వాత కిటికీ తలుపులు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నె తీసేసుకుని ఒక అర లీటర్ వరకు వేడి నీళ్ళు వేసుకోవాలి. లేదా వేడి నీళ్ళు అయినా మరగబెట్టుకున్న అయినా వేసుకోవచ్చు. స్టవ్ పైన పెట్టుకుని వేడి నీళ్ళు ఉన్నాయి కాబట్టి వేడి నీళ్ళు వేసేసాను. షాంపూలో ఒక సగం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా, కొంచెం వెనిగర్ వేసుకోవాలి. మనం వంటల్లో వేసుకుంటాం కదా, ఒక రెండు మూడు స్పూన్లు వెనిగర్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా వేడిగా ఉంది కాబట్టి స్ప్రే బాటిల్లోకి తర్వాత వేసుకుందాం. కొంచెం వాటర్ ఒక గిన్నెలోకి తీసేసుకుని ఒక క్లాత్ తడుపుకోవాలి. తడిపేసేసుకుని పిండేసుకోవాలి. పిండేసేసుకుని చూడండి, ఇలా కిటికీ డోర్స్ అద్దాలు ఉంటాయి కదా, మిర్రర్స్ అంతా తుడిచేసుకోవచ్చు. ఒకసారి ఈ క్లాత్తో తుడిచేసిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తడి ఉండటం వల్ల మళ్ళీ ఏమైనా డస్ట్ అంతా పట్టేస్తుంది. తర్వాత ఒక పొడి క్లాత్తో తుడుచుకుంటే కనుక కిటికీ డోర్స్ మొత్తం అంతా కూడా మెరుస్తూ వచ్చేస్తాయి. తర్వాత కొంచెం మనకి లిక్విడ్ అంతా చల్లారిపోయింది కాబట్టి స్ప్రే బాటిల్లో వేసుకుందాము. వేసుకుని మనకి హాల్లో ఇలాంటి మిర్రర్స్ ఉన్న కబోర్డ్స్ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. నీట్గా వచ్చేస్తాయి. ఇలా స్ప్రే చేసుకుంటే కొంచెం కొంచెం లిక్విడ్ స్ప్రే చేసేసుకుని ఒక క్లాత్ తుడిచేసుకుంటే కనుక మెరుస్తూ వచ్చేస్తాయి. మనం ఎటువంటి లిక్విడ్ కొనే అవసరం లేదు. చూడండి ఎంత మెరుస్తూ వచ్చేస్తున్నాయో. తర్వాత కిచెన్లో కూడా కిచెన్లో కొంచెం మురుగ్గా అవుతూ ఉంటాయి. మనం అత్తమాటలు డోర్స్ తీస్తూ ఉంటాం కాబట్టి అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, లిక్విడ్ వేసి తొడగానే మెరుస్తూ వచ్చేస్తాయి. అదే అంతేకాదు, మనం బేకింగ్ సోడా వెనిగర్ వేసాం కాబట్టి మన కిచెన్లోకి అయితే మనకి కబోర్డ్స్ దగ్గర కానీ లిక్విడ్స్ ఎక్కడ వాడినా కూడా మనకి బల్లులు బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. కిచెన్లో కబోర్డ్స్ డోర్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఏమైనా జిడ్డు పట్టినా మురుగు పట్టినా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మన సింక్ దగ్గర కబోర్డ్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి మురికంతా ఎలా వదిలిపోతుందో. కొంచెం స్ప్రే చేసి మనం క్లాత్తో తుడిచేసరికి. అంతేకాదు ఈ లిక్విడ్స్ తోటి మనం డోర్స్ డోర్స్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ లిక్విడ్ కొంచెం స్ప్రే చేసేసి క్లాత్తో తుడిచేసుకుంటే కనుక డోర్స్ కూడా క్లీన్ అయిపోతాయి. మనకి ఏదైనా సరే మెరుస్తూ వచ్చేస్తుంది. మనకు అన్నీ క్లీన్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మాప్ పెట్టుకోవడానికి ఆ మిగిలిన వాటర్లో ఒక మూడు కర్పూరం బిళ్ళలు, ఒక అర టీ స్పూన్ వరకు కల్లుప్పు, కొంచెం డెటాల్ వేసేసుకుని బాగా కలిపేసేసుకుని కొన్ని వాటర్లో వేసుకోవాలి. కల్లుప్పు వేయడం వల్ల నెగిటివ్ అంతా పోతుంది. మనకు ఆల్రెడీ షాంపూ కూడా ఉంది కాబట్టి మనం మాప్ పెట్టేసుకుంటే కనుక మెరుస్తూ వచ్చేస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.